శ్రీ ఆంజనేయ రావా మా పూజల నందగరావా. శ్రీ ఆంజనేయ రావా మా పూజల నందగరావా. మా ప్రాణము నీకే దేవా మా సేవల నందగరావా. మా ప్రాణము నీకే దేవా మా సేవల నందగరావా. శ్రీ ఆంజనేయ రావా మా పూజల నందగరావా. విజయాలను అందించే మా విజయ ప్రదాత రావా. విజయాలను అందించే మా విజయ ప్రదాత రావా. రక్షక మాకు నిలిచే రామాంజనేయుడా రావా. రక్షక మాకు నిలిచే రామాంజనేయుడా రావా. శ్రీ ఆంజనేయ రావా మా పూజల నందగరావా. శ్రీ ఆంజనేయ రావా మా పూజల నందగరావా. నింగికి ఎగిరిన దేవా మా భాస్కర శిష్య రావా. నింగికి ఎగిరిన దేవా మా భాస్కర శిష్య రావా. వాయునందన రావా మా వానర వీరా రావా. వాయునందన రావా మా వానర వీరా రావా. శ్రీ ఆంజనేయ రావా మా పూజల నందగరావా. రాముని గుండెలో నిలిసిన శ్రీరామదూతను రావా. శ్రీరాముని గుండెలు నిలిపిన శ్రీరామదూతను రావా. పిలిచిన పలికే దేవా మా అంజని తనయ రావా. పిలిచిన పలికే దేవా మా అంజని తనయ రావా. శ్రీ ఆంజనేయ రావా మా పూజల నందగరావా. శ్రీ ఆంజనేయ రావా మా పూజల నందగరావా. సర్వశక్తివంతుడవై మా శివుని తేజమారావా. సర్వశక్తివంతుడవై మా శివుని తేజమారావా. కొండని చేతిలో పట్టిన సంజీవరాయను రావా. కొండను చేతిలో పట్టిన సంజీవరాయను రావా. శ్రీ ఆంజనేయ రావా మా పూజల నందగరావా. రాముని ప్రాణము నీవు మా ఊపిరి నీవేనయ్యా.
రాముని ప్రాణము నీవు, మా ఊపిరి నీవేనయ్యా. నిరతము కొలిచితిమయ్యా, మము దీవించగరావయ్యా. నిరతము కొలిచితిమి అయ్యా, మము దీవించగరావయ్యా. శ్రీ ఆంజనేయ రావా, మా పూజల నందగరావా. శ్రీ ఆంజనేయ రావా, మా పూజల నందగరావా. మా ప్రాణము నీవే దేవా, మా సేవల నందగరావా. మా ప్రాణము నీవే దేవా, మా సేవల నందగరావా. శ్రీ ఆంజనేయ రావా.